నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అన్నది ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. ఎందుకు అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైనటువంటి ఆ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. నిజంగా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ సమస్యల్ని, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఆయన ప్రశ్నిస్తే బాగుండేది. కాకపోతే ఆయనకి ఆహా అడ్డం వస్తుంది కాబట్టి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు పెట్టారో ఇప్పుడు నాకు అదే పరిస్థితి వస్తుందేమో అన్నటువంటి భయంతో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చేటువంటి సాహసం చేయలేనటువంటి దుస్థితి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే మనం గత రెండు నెలల నుంచి చూస్తే స్పష్టంగా ABN ఆంధ్రజ్యోతి పత్రిక, ABN ఛానల్, అలాగే ఆ ఎండి గారైనటువంటి రాధాకృష్ణ గారండి. నిజంగా ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి దౌర్జన్య కాండను కానీ, లేదా ఇసుక విషయంలో ఎంత ఎమ్మెల్యేలు ఎంత కొల్లగొడుతున్నారనేటువంటి విషయంలో కానీ, లేదా మద్యంలో జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ, అంతేకాకుండా ఈ యొక్క రాజధాని నిర్మిస్తున్నటువంటి రాజధాని విషయంలో ఆ శాఖకు చెందినటువంటి నారాయణ మంత్రి నారాయణ గారి మీద చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ నిజంగా ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు ఈ యొక్క ABN ఛానల్ కానీ లేదా ఆంధ్రజ్యోతి పత్రిక కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గత రెండు నెలల నుంచి కూడా ప్రతిపక్ష స్థానంలో ఉండి అద్భుతంగా పోరాడుతుంది ABN ఛానల్ అండి, అలాగే ఆంధ్రజ్యోతి పత్రిక. ఎందుకు అంటే ఇప్పుడు గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ లేదా అన్యాయాలు కానీ సాక్షి పేపర్, ఈ సాక్షి పేపర్ ఏంటంటే కంప్లీట్గా ఒక పార్టీకి బయాస్గా ఉన్నటువంటి పేపరు లేదా ఛానల్ కానీ. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రెడిబిలిటీ కోల్పోయిన తర్వాతే పదకొండు స్థానాలు రావడం జరిగింది. ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాల మీద వాళ్ళు రాసినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ దృష్ట్యా దాన్ని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ఆంధ్రజ్యోతి పత్రికలో కానీ ఈ యొక్క ఆంధ్రజ్యోతి ABN ఛానల్లో కానీ వస్తున్నటువంటి వార్తలు రాష్ట్రంలో సంచలనం కలిగించేటువంటి వార్తలుగా నిలుస్తున్నాయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వ్యక్తులు కూడా నమ్మడానికి అవకాశం ఉన్నటువంటి వార్తలు రాధాకృష్ణ గారు చేస్తున్నారు. ఆరోపణలు కూడా సంచలనమైనటువంటి ఆరోపణలు ఆయన చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా తమ తమ నియోజకవర్గాల్లో ఈ యొక్క సహజ వనరులు ఇసుక కానీ లేదా శాండ్ మైన్ మైన్స్ కానీ విచ్చ